నెల్లూరు రూరల్ మండలంలో వైసీపీకి షాక్ తగిలింది. నెల్లూరు రూరల్ మండలం మాదరాజుగూడూరు సర్పంచ్ సుభాష్ని, ఆమె భర్త, వార్డు మెంబర్లు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి వెళ్లి టీడీపీలో చేరారు. వీరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఆయన లింక్ షేర్
అన్న సైడ్ తిరుగునా సార్?
తీసారా?
తీసాను తీసాను సార్, తీసాను. చెయ్యి వస్తుంది, చెయ్యి వస్తుంది, ప్లేట్లో చెయ్యి వస్తుంది.
వాళ్ళు మిగతా వాళ్ళు అన్న, మిగతా వాళ్ళు మీరు కూడా
నిలబడి చేస్తాను, నిలబడి చేస్తాను.
అన్నీ ఒకసారి రీచెక్ చేసి మళ్ళీ రాసిపెట్టు, మళ్ళీ రాసిపెట్టు.
అన్న తిరగండి, తిరగండి అన్న, తిరగండి.
అన్న అన్న ఇటు తిరగన్నా.
అన్న ఇటు తిరగండి అన్న.
రే లెన్స్ లేదు రా. అన్న నాకు చూడండి, ఓకేనా? అన్న నాకు కొంచెం వెనక్కి జరగండి.
ఇది
వెనక్కి రానా?
కొంచెం అయిపోయిందని చెప్పారు. ఓకే ఓకే,
నువ్వు మాట్లాడతామా? అన్న మాట్లాడుతూ వాళ్ళందరూ కూడా తీసుకోండి సర్పంచ్ ముగ్గురు.
సరే సార్, సరే సార్,
ఓకేనా?
ఓకే.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు నెల్లూరు రూరల్ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు ఏదైతే రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా కాకుపల్లి సర్పంచ్ కేశవులు గౌడ్ గారు, కాకుపల్లి సర్పంచ్ ఏదైతే సుభాషిణి భర్త కేశవులు గౌడ్ గారు, సుభాషిణి గారు సర్పంచ్, అదేవిధంగా ఉప సర్పంచ్ సల్మాన్, మాదరాజుగూడూరు సర్పంచ్ వెంకటేశ్వర యాదవ్, ఉప సర్పంచ్ రవి, వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అటు పెనుబర్తి, కాకుపల్లి, ఏదైతే మాదరాజుగూడూరు, ఈ మూడు గ్రామాల్లో కీలక నేతలుగా వ్యవహరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈనాడు ఒక మంచి మనసు చేసుకుని అటు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు అండగా నిలవాలని వారి బంధుమిత్రులతో మాట్లాడి వార్డు మెంబర్లు, నాయకులందరూ కూడా ఈరోజు ముఖ్యమైన నాయకులందరూ కూడా విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. నేను ఓ నెల రోజుల ముందే చెప్పా, రాబోయే నెల రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా మంది తెలుగుదేశం పార్టీలో చేరుతారు. అదే సందర్భంగా నెల రోజుల నుంచి కూడా ప్రతిరోజు చేరిక. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేరికలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, నెల్లూరు రూరల్ ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు వీరందరూ కూడా రావటం నాకు అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదే కాదు, ఈరోజు మళ్ళీ 10:30కి చేరికలు ఉన్నాయి, సాయంత్రం చేరికలు ఉన్నాయి, మరో 2 రోజుల్లో మరో కొన్ని ముఖ్యమైన చేరికలు ఉన్నాయి. ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవాలన్నా కూడా కార్యకర్త కరువయ్యే పరిస్థితి నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాబోతుంది. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన వైపు చూస్తూ ఉంది. రాష్ట్రంలో అన్ని రకాల వెనకబడిపోయిన రాష్ట్రంలో అన్ని రకాల ముందుకు సాగాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్ని ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈ ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష 100కు 100% నెరవేరబోతుంది. ఏదైతే నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు, మండల పరిషత్ ఉపాధ్యక్షులు పెనవర్తి ఎంపీటీసీ రవీంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా కాకుపల్లి సర్పంచ్ సుభాష్ని గారికి, వారి భర్త కేశవులు గారికి, ఉప సర్పంచ్ సాల్మాన్ గారికి, మాదరాజుగూడూరు సర్పంచ్ వెంకటేశ్వర యాదవ్ గారికి, ఏదైతే ఉప సర్పంచ్ రవి గారికి, వార్డు మెంబర్లకి, అంతేకాకుండా పెద్ద ఎత్తున చేరినటువంటి ఆ గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాధారణంగా సెలవు తీసుకుంటాం. అదేవిధంగా ఒకటో డివిజన్ కొత్త కాలువ చెందినటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా విపిఆర్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క ఎన్నికల వేళ మాకు అండగా నిలిచేదానికి వస్తున్న ప్రతి నాయకుడి రుణం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తీర్చుకుంటామని, అన్ని రకాల అండగా ఉంటామని తెలియజేస్తాను.
Sir mike mike mike.
ఈరోజు ఇంతమంది అందులో గ్రామాలకి పెద్ద మనుషులు, వీళ్ళ వల్ల రేపు గ్రామాల్లో కూడా ఏ సహాయము సహకారం అటువంటి ఏదున్నా వాళ్ళు చేయగలిగిన వ్యక్తులు వీళ్ళందరూ తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషం. మాదరాజుగూడూరు గాని, కాకుపల్లి గాని, పెనుబర్తి గాని మూడు దగ్గర నుంచి అంటే కొత్త కాలువ వీళ్ళ ఈ గ్రామాల్లోంచి రేపు మేము మా సైడ్ నుంచి కూడా తప్పకుండా చెప్తున్నాం మీ అందరికి కూడా, ఈరోజు ఈ చేరిన పెద్దలందరికీ కూడా మా సైడ్ నుంచి నాది కానీ శ్రీధర్ది కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశం పార్టీలో మీరు రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీయే, రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది కూడా తెలుగుదేశం పార్టీయే. సో మీరందరూ కూడా ధైర్యంగా మనం ముందుకు సాగాల.
ఫోన్లు, కెమెరాలు తీసుకొని ఉంటారు.
Vasu.
ఉన్నా సార్, సార్ కొంచెం
కాదు కాదు కాదు, వాళ్ళు
రామా.
స్టిక్ పెట్టుకో, ఏమైంది? కొందరు స్టిక్ కూడా పెట్టుకో ప్రశాంతంగా. ఊరికి
సర్పంచ్ గారు.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం, నేను ఈరోజు సర్పంచ్గా ఉండడానికి ప్రధాన కారణం ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, నైతికంగా కానీ ఈ మూడు విషయాల్లో నాకు సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీధర్ రెడ్డి గారితో వెంట నడవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అంతేకాకుండా సర్పంచ్గా నాకు గౌరవాన్ని పెంచినటువంటి విషయాలు రెండు ఉన్నాయి. మాదరాజుగూడ గ్రామానికి ఇచ్చేసినప్పుడు దేవస్థానాలు కానీ లేకపోతే మసీదులకు కానీ ఏదైనా రిపేర్లు ఉన్నప్పుడు గ్రామం మొత్తం తిరిగి ఒక 20-25 లక్షలు మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. మొట్టమొదట మా గ్రామం అయినటువంటి పల్లిపాలెం హ్యాబిటేషన్కి రావడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఆయన డబ్బులు ఇస్తాడా ఇవ్వడనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు అడగల. తర్వాత వేరే హ్యాబిటేషన్స్ అన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది. తర్వాత వారం రోజుల తర్వాత ఆ హ్యాబిటేషన్కి సంబంధించి ఆ పల్లిపాలెం గ్రామస్తుల నా దగ్గరకు వచ్చి, మేము దేవస్థానం కట్టుకోవాలనుకున్నాం, అన్ని హ్యాబిటేషన్కి డబ్బులు ఇచ్చారు కదా, మాకు ఇవ్వలేదు, మేము ఇస్తారని అనుకోలేదు, కాబట్టి శ్రీధరన్న దగ్గర పోయి ఒక మాట అడగదామని చెప్పి నన్ను కోరడం జరిగింది. దీని వెంటనే వాళ్ళని తీసుకుని శ్రీధరన్న దగ్గరకు పోయిన తర్వాత ఏంది విషయం సర్పంచ్ గారు అని అన్నారు. అడగంగానే అన్న వీళ్ళు దేవస్థానం కట్టుకోవాలంట, ఒక 5 లక్షల రూపాయలు మీరు సహాయం చేసినట్లయితే మిగతా డబ్బులు గ్రామంలో దండుకొని ఆ దేవస్థానాన్ని కంప్లీట్ చేసుకుంటారని చెప్తున్న వెంటనే ఇంకా వేరే ఆలోచించకుండా 5 లక్షల రూపాయలు ఎల్లుండ్రాని తీసుకెళ్తారని చెప్పాడు. అంటే నా విలువను పెంచాడు అనమాట. అంటే సర్పంచ్గా నేను అడగంగానే 5 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. రెండో విషయం ఏంటంటే మా ముస్లిం పాలెంలో తెలుగుదేశం హయాంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఆయన బేస్మెంట్ వరకు బిల్లు అయింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ గవర్నమెంట్ లో కట్టి ఈ గవర్నమెంట్ లో బిల్లులు కాకపోగా అతను ఏంటంటే మసీదులో కాపురం ఉంటున్నాను, నాకు కనీసం స్లాబ్ పోసుకునేదానికి కూడా డబ్బులు లేవు, శ్రీధరన్న దగ్గరకు పోయేదన్నా సహాయం ఇప్పిస్తే నేను పైన స్లాబ్ పోసుకుంటాను అన్న తర్వాత అతను ఒక్కడనే తీసుకొని నేను ఒక్కడనే వెళ్ళాను. అలా ఈయన పరిస్థితి ఇది, ఈయన మసీదులో కొనుక్కున్నాడు, ఈయనకి బిల్లు కాలేదు, ఈయనకి ఏదైనా సహాయం చేసినట్లయితే ఆయన ఇంటికి స్లాబ్ పోసుకుంటాడు అనగానే 25,000 రూపాయలు ఆయన పిఏ సుబ్బన్న ఉన్నాడు, సుబ్బన్నకి చెప్పి 25,000 రూపాయలు వెను వెంటనే ఇవ్వడం జరిగింది. ఈ రెండు విషయాల్లో నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నేను ఆయనకి ముగ్ధులైనాను. అంతేకాకుండా నేను గతంలో 2001లో ఎంపీటీసీగా గెలిచాను, 2013లో సర్పంచ్గా గెలిచాను, 2013 నుంచి 18 దాకా సర్పంచ్గా ఉన్నాను. అక్కడితో ఈ పదవి చాలు అని అనుకున్నాను. తర్వాత మళ్ళా అధికార పార్టీ ఉంది కదా, ఇప్పుడు ఈసారి సర్పంచ్గా ఉంటే ఎక్కువ పనులు చేయొచ్చు, గతంలో కూడా ఎక్కువ పనులు చేశాం కదా, ఇంకా అంతకంటే అధికారంలో ఉంటే ఇంకా ఎక్కువ పని చేసి గ్రామంలో మనం డెవలప్మెంట్ బాగా చేసుకోవచ్చు, ప్రజలకు కూడా మనం సహాయం చేయొచ్చు అనే ఉద్దేశంతో శ్రీధరన్న గారి అండదండలతో నేను మళ్ళా 2021లో మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. కానీ నిధుల కొరత కారణంగా మనం ఏమీ చేయలేని పరిస్థితిలో సర్పంచ్ బద్ద విగ్రహాలుగా మిగలడం జరిగింది. కేంద్రం ఇచ్చినటువంటి 14వ ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా దారి మళ్లించినందువల్ల మేము ఏమి చేయలేని పరిస్థితిలో, గ్రామానికి ఎటువంటి సేవ చేయలేని పరిస్థితిలో మేము సర్పంచ్గా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో శ్రీధరన్నని ఎమ్మెల్యేగా, అట్లాగే ప్రభాకర్ అన్నని ఎంపీగా గెలిపించి మేము వాళ్ళిద్దరికి గెలుపుకి ఎంతో కృషి చేసి వాళ్ళిద్దరిని గెలిపించుకోవడానికి సాయశక్తుల సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా మాకు వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు కూడా మామూలుగా ట్రస్ట్ బోర్డులో ట్రస్ట్కి సంబంధించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని నేను చాలా దగ్గర విన్నా, అంటే నాకైతే చూడలేదు.